బిడ్డలందరికీ కూడా ఈరోజు మన అమ్మవారు ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఈరోజు అంటే తల్లి ఎవ్వరికి దక్కని అదృష్టం ఈరోజు నీకు నేను మాత్రమే దక్కబోతుంది బిడ్డ. ఎందుకు ఇలా చెబుతున్నాను అనేది ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడు. ఈ వీడియోని పూర్తిగా విన్న తరువాత వెంటనే ఒక శుభవార్త కూడా నువ్వు వింటావు అని చెప్పి అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారండి. ఎందుకు ఇలా అమ్మవారు అంటున్నారు, ఏంటి ఆ అద్భుతం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళడానికి ముందుగా మొదటిసారిగా ఎవరైతే కనుక మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతో అమూల్యం బిడ్డ. ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాను, అనేక సమస్యలతో నేను సతమతమైపోతూ ఉన్నాను. నా మనోవేదన ఎప్పటికీ తీరుతుంది తల్లి దుర్గమ్మ. నా సమస్య.